సూర్యాపేట జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. దోసపాడు బీసీ గురుకుల పాఠశాలలో విద్యార్థిని అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. ఐదో తరగతి చదువుతున్న సరస్వతి అనే విద్యార్థినికి జ్వరం వచ్చిందని నిన్న ఉదయం హాస్టల్ నిర్వాహకులు తల్లిదండ్రులకు సమాచారం అందించారు. అయితే నిన్న రాత్రి తీవ్ర అస్వస్థతతో సరస్వతి మృతి చెందింది. విద్యార్థిని మృతిపై కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఇదే విషయంపై పూర్తి డీటెయిల్స్ ను మా ప్రతినిధి పుల్లారావు అందిస్తారు. పుల్లారావు, చెప్పండి, ప్రజెంట్ ఆ పేరెంట్స్ ఏమంటున్నారు? ఇక హాస్టల్ నిర్వాహకులు ఏమైనా మాట్లాడడం జరిగిందా?
సూర్యాపేట జిల్లా పాడు మండలం దోసపాడులో ఉన్నటువంటి బీసీ సంక్షేమ హాస్టల్లో మాత్రం ఒక విషాదమైన విషాదం చోటు చేసుకొని చెప్పవచ్చు. అయితే ఈ యొక్క హాస్టల్లో ఉంటూ ఐదో తరగతి చదువుతున్నటువంటి సరస్వతి అనే విద్యార్థిని ఈ రోజు ఉదయం అనుమానాస్పదంలో మృతి మృతి చెందిందని చెప్పవచ్చు. యాక్చువల్గా పేరెంట్స్ కు ఈ విషయము తెలవక ముందే ఆ యొక్క విద్యార్థిని సూర్యాపేటలో హాస్పిటల్ కు తరలించిన పరిస్థితి ఉండడం జరిగింది. కాకపోతే ఆ అమ్మాయిని మేము గతము అంటే గత ఆదివారం రోజే మేము హాస్టల్లో చేర్పించడం జరిగింది. ఆదివారం రోజు కూడా మాట్లాడటం జరిగింది. మా అమ్మాయికి సంబంధించేసి ఎలాంటి జ్వరాలు కానీ ఇతర జబ్బులు కానీ లేవని చెప్పేసి పేరెంట్స్ అయితే చెప్తున్నారు. అయితే ఈ రోజు మాత్రము హాస్టల్ హాస్టల్ నుంచి పేరెంట్స్ మాత్రం ఫోన్ రావడం జరిగింది. మీ పాపకు జ్వరంగా ఉంది, వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పి చెప్ప చెప్పడంతో మేము రావడం జరిగింది. అయితే మేము వచ్చే వరకే పాప చనిపోయిందని చెప్పి పాపను ఏరియా హాస్పిటల్ తీసుకెళ్లామని చెప్పేసి కూడా హాస్టల్ సిబ్బంది చెప్పడం మాత్రము మాకు అనేక రకమైన అనుమానాలకు తావిస్తుందని చెప్పేసి కూడా విద్యార్థిని పేరెంట్స్ మాత్రము వాపోతున్న పరిస్థితి అయితే నెలకొందని చెప్పవచ్చు. అయితే మనకు మనకు అందిన సమాచారం ప్రకారం యాక్చువల్గా పాపకు ఆ జ్వరము రాత్రి నుండి కూడా వస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఈ సమయంలో రాత్రి నుండి ఫీవర్ వచ్చిన తర్వాత ఆ పాపను స్థానికంగా ఉన్నటువంటి ఒక ఆర్ఎంపీ వద్దకు తీసుకెళ్లగా ఆర్ఎంపీ ఆ అతని పాపకు సంబంధించి ఒక ఇంజక్షన్ వేస్తూ క్రమంలో పాపకు ఫిట్స్ వచ్చినట్టు కూడా తెలుస్తుంది. సో ఆ విధంగా ఫిట్స్ వచ్చేసి ఆ పాప సీరియస్ కావడంతో ఆర్ఎంపీ వెంటనే ఆ వేరే హాస్పిటల్ తీసుకెళ్ళమని చెప్పేసి హాస్టల్ నిర్వాహకులకు కూడా చెప్పినట్లు కూడా మనకు తెలియవస్తుంది. సో వాళ్ళు ఆ విధంగా తీసుకొస్తున్న క్రమంలోనే పాప మృత్యువాత పడినట్టు కూడా మనకు అందులో సమాచారం బట్టి తెలుస్తుంది. కాకపోతే దీనికి సంబంధించి మాత్రం హాస్టల్ సిబ్బంది మాత్రం ఇంతవరకు కూడా ఎలాంటి వివరణ ఇచ్చిన ఆ దాఖలాలు లేవని చెప్పవచ్చు. పేరెంట్స్ మాత్రం ఆరోపిస్తున్నారు పాపకు సంబంధించేసి ఎలాంటి ఆ జ్వరం కానీ ఇటువంటిది కానీ రాదు, వస్తే ఒకరు మాకు చెప్పినట్లయితే మేము తీసుకెళ్లే వాళ్ళము, కానీ ఈ రోజు జ్వరం వస్తుంది తీసుకెళ్ళండి అని చెప్పి చెప్పిన తర్వాత మేము వచ్చే వరకే పాప చనిపోయిందని చెప్పడం మాత్రము ఇది చాలా రకమైనటువంటి అనుమానాలకు తావిస్తుంది. ఖచ్చితంగా హాస్టల్ సిబ్బంది నిర్లక్ష్యం వల్లనే మా పాప చనిపోయిందని చెప్పేసి కూడా వాళ్ళు వాపోతున్న పరిస్థితి ఉంది. Satosh.
Right, thank you Pullarao.
నాలుగు రోజులకి నాలుగు రోజులకి దోసపాడు దోసపాడు హాస్పిటల్కి దోసపాడు తీసుకుపోయినామన్నది. ఏమైంది మేడం అన్న, సీరియస్ ఉందా అన్న, సీరియస్ గా లేదు, ఫిట్స్లో ఎప్పుడన్నా మీ పాపకు అన్నది. అసలు మా పాపకు జ్వరం వచ్చేది కూడా తెలియదు మేడం, మా పాప యాక్టివ్ ఉంటుంది అన్నాక ఏమన్నది, ఏం అసలు భయపడాల్సిన అవసరం కొంచెం కూడా లేదు, నేను నిమ్మలంగా మీకు ఏ టైం అయితే అన్నది. అది చూడండి మేడం, మాకు పదకొండు అయితే టైం అన్నాక నిమ్మలంగా రాండి, అసలు భయపడాల్సిన అవసరం లేదన్నది. సర్లే మళ్ళీ పోదాం పడదాం, భయపడాల్సిన అవసరం లేదంటే కొద్దిగా ఒక అంటే ఏరియా హాస్పిటల్కి తీసుకు లేకపోతే ఆడనే చనిపోయింది. అది చనిపోబట్టికే హాస్పిటల్ మీద నింద పోవాలని నేను తీసుకొచ్చింది. అది ఇది మటుకి నిజం. నేను డైరెక్ట్ నేను ప్రిన్సిపాల్ మేడం అడిగితే ఆగమ్మా ఆగాని నాకు సమాధానం చెప్పట్లేదమ్మా. మేడం ఫోన్లు చేసుకొని మేడాలందరినీ రమ్మను, మేడాలందరినీ బయటికి రమ్మను, మేడాలందరినీ బయటికి రమ్మను. ఎంతసేపటికి మేడాలనే చూసుకుంటుంది కానీ మా బాధ చూసుకోలేదమ్మా.
సింగరెడ్డి పాలెంగా చదువుతుంది పాప. ఈ ఆడికి మూడు రోజులు అవుతుంది. సండే రోజు గిట్ట మాట్లాడింది. నిన్నటి నుంచి అలాంటి ఇన్ఫ్లుయెన్స్ చేయాలి. ఉదయం ఫోన్ చేసి పాపకు కొంచెం జ్వరం వచ్చింది, చూసుకో తీసుకుపోతున్నారు అన్నారు. ఈ లోపల మేము ఏమైనా సీరియస్ ఉందా మేడం అంటే ఏం సీరియస్ లేదు, మంచిగా ఉందన్నారు. అలా నిర్లక్ష్యం వల్ల రాగానే చనిపోయింది అంటారు. అక్కడ ఇంజక్షన్లు ఏమి ఇచ్చారో దాని ఎఫెక్ట్ వల్ల చనిపోయింది పాప. నా పాపకు ఇంత నైట్ ఫోన్ చేసినా నేను నా పాపని తీసుకొచ్చుకొని బతికించుకున్నాను. నా పాపని అన్యాయం చేసింది. నాకు న్యాయం కావాలి.
జ్వరం ఎప్పటి నుంచి?
జ్వరం లేదు, ఏది లేదు, జ్వరం లేదు, ఏది లేదు.
జ్వరం లేదు సార్.
సండే రోజు మంచిగా మాట్లాడింది. మొన్న మేడం వాళ్ళ క్లాస్ టీచరు తోలుతో తోల తోలుతో ఒకటే ఫోన్ మీద ఫోన్ చేసింది. రెండు రోజులు చూద్దానికి మొన్ననే తీసుకుపోయినా, పోయిన పోయిన సండే తీసుకుపోయినా, బేస్తారం రోజులు వచ్చిన.
ఆ పోయిన నెల పంతొమ్మిదో తారీఖు జాయిన్ అయింది.
పాపకు ఎలాంటి జ్వరం లేదు, దగ్గు లేదు, సర్ది లేదు, ఏమి లేదు. పాప ఇప్పుడు అర్ధ గంటల్లో చనిపోయిందని చెప్తారు.
మీకు చెప్పలేదా?
మాకు ఏం చెప్పలే.
ఈ రోజు ఉదయం ఏడు గంటలకు చేసింది ఫోన్, ఎనిమిది పదికి చనిపోయిందని చెప్పింది.
ఎమ్మటే చనిపోయింది.
ఇప్పుడు వీడికి రాలి చనిపోయింది అంటారు. ఈ వారి దాకా మంచిగానే ఉందన్నారు.